Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Pending బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు ప్రభుత్వమే. నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే. గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే. కోడిగుడ్లు ప్రభుత్వమే, వంట సరుకులు ప్రభుత్వమే, వంట సరుకులు ప్రభుత్వమే. భోజన కార్మికులకు ఈరోజు ఇల్లంతకుంట మండల ఎంఈఓ ఆఫీసు కార్యాలయం ఆవరణలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి కోడిగుడ్ల బిల్లులు, 8 నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా జీతాలు రాక, పిల్లలకు చేసినటువంటి వంట పైసలు రాక పెండింగ్లో ఉన్నటువంటి పైసలు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చినటువంటి హామీ 10,000 జీతాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.